డిప్యూటేషన్ పేరుతో నడుస్తున్న పంచాయతీ కార్యదర్శులు బదిలీలను వెంటనే నిలిపివేయాలి. నాగర్కర్నూల్ జిల్లా స్వేరోస్. తెలకపల్లి మండల కేంద్రంలో గత కొద్ది రోజుల నుండి డిప్యూటేషన్ పేరుతో గ్రామ పంచాయతీ కార్యదర్శులను బదిలీ చేస్తున్న విషయంపై నాగర్కర్నూల్ జిల్లా స్వేరోస్ నాయకులు స్థానిక ఎంపీడీఓ కార్యాలయాన్ని వెళ్లి ఎంపీడీఓకి వినతి పత్రం అందజేశారు. సంబంధిత అధికారులతో కారణాలను ఆరా తీశారు. అనంతరం నాగర్కర్నూల్ జిల్లా స్వేరోస్ ప్రధాన కార్యదర్శి రెడ్డపాకుల శివశంకర్ మాట్లాడుతూ బలవంతంగా పంచాయతీ కార్యదర్శులను డిప్యూటేషన్ పేరుతో బదిలీ చేసి స్థానిక ఎమ్మెల్యే రాజేష్ రెడ్డికి సానుకూలంగా ఉన్న పంచాయతీ కార్యదర్శులను వివిధ గ్రామాలకు కేటాయిస్తున్నారని ధ్వజమెత్తారు. ఈ బదిలీల వెనకాల రాజకీయ కుట్ర దాగి ఉందని, రానున్న స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని గ్రామ పంచాయతీలను ఏకగ్రీవం చేయడానికే పంచాయతీ కార్యదర్శులను డిప్యూటేషన్ పేరుతో బదిలీ చేస్తున్నారని తెలియజేశారు. గత ఆరు నెలల క్రితమే సాధారణ బదిలీల ద్వారా పంచాయతీ కార్యదర్శులను వివిధ గ్రామాలకు కేటాయించారన్నారు. ఇప్పుడు మళ్లీ కొత్తగా ఎమ్మెల్యే ప్రోత్సాహంతో పంచాయతీ కార్యదర్శులు బదిలీలు చేస్తున్నారని, ఇలాంటి రాజకీయ బదిలీలు ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీసే విధంగా ఉన్నాయని, వెంటనే ఈ పంచాయతీ కార్యదర్శుల బదిలీలను నిలిపివేసి యథావిధిగా పంచాయతీ కార్యదర్శులను వారి స్థానంలోనే కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా జాయింట్ సెక్రటరీ మిద్దె ధర్మరాజు, జిల్లా social media commander Sampath Kumar, Telakapalli మండల అధ్యక్షుడు Bolle Shiva, Balakrishna, B Ramulu, K Mogulal, M Balaswamy, K Ganesh, T Madhu, Mallesh, K Ramesh, B Ramakrishna తదితరులు పాల్గొన్నారు.
గత కొద్ది రోజుల నుండి తెల్కపల్లి మండల పరిధిలో పన్నెండు గ్రామ పంచాయతీలలో డిప్యుటేషన్ పేరుతో పంచాయతీ కార్యదర్శుల బదిలీలు జరిగాయని మాకు సమాచారం అందింది. అయితే దీని వెనకాల ఏం జరుగుతుంది, ఈ పంచాయతీ కార్యదర్శుల బదిలీలపై ఎలాంటి ప్రక్రియ లేకుండా ఎందుకు బదిలీలు చేస్తున్నారని మేము పరిశీలిస్తే, రానున్న స్థానిక ఎన్నికల్లో పంచాయతీలను ఏకగ్రీవం చేయడం కోసం స్థానిక ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారి ఆదేశాలతో వారి గ్రామాలలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారి అనుచరులు పలానా గ్రామ పంచాయతీ కార్యదర్శి అయితే మనకు గ్రామ పంచాయతీ ఏకగ్రీవం అవుతుందనే నెపంతోనే వివిధ గ్రామాల నుంచి, వివిధ నియోజకవర్గాల నుంచి ఆ కార్యదర్శులను తీసుకొచ్చి ఈ తెల్కపల్లి మండల పరిధిలో మరి ఆ గ్రామ పంచాయతీలకు ఆ పంచాయతీ కార్యదర్శులను కేటాయించడం జరుగుతుంది. మరి ఇది ప్రజాస్వామ్యనా ప్రజాస్వామ్యమా అని మేము అడుగుతున్నాం. ప్రజాస్వామ్యంలో ఓటు ద్వారా ఒక సర్పంచ్ని కానీ, వార్డు మెంబర్ని కానీ, ఎంపీటీసీని కానీ ఎన్నుకోవాల్సి ఉంటుంది. కానీ అలా కాకుండా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఎలాంటి ఎన్నిక జరగకుండా ఏకగ్రీవం చేయాలనే ఉద్దేశంతోనే ఈ పంచాయతీ కార్యదర్శులను డిప్యుటేషన్ పేరుతో మరి బదిలీ చేసి వారు ఏది చెప్పిందే ఆట, చేసిందే పాట, ఏ విధంగా అయితే చేయాలో ఆ విధంగా చేసే విధంగా ఈ పంచాయతీ కార్యదర్శులను వాళ్లకు సానుకూలంగా ఉన్న వ్యక్తులను ఈరోజు గ్రామ పంచాయతీ పరిధిలో తీసుకొస్తున్నారు.
దీన్ని పూర్తిగా స్వేరోస్ నాగర్ కర్నూలు జిల్లా కమిటీ నుంచి వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు తెల్కపల్లి మండలానికి ఎంపీడీఓ ఆఫీస్కి వచ్చి మేము వినతి పత్రాన్ని అందజేశాం. తక్షణమే మీరు గిట్లా ఆ డిప్యుటేషన్స్ వెంటనే ఆపకపోతే ఈ రెండు మూడు రోజులలో కార్యాచరణ మొదలు పెడతాం. మేము ఖచ్చితంగా ఈ ఎంపీడీఓ ఆఫీస్ని ముట్టడైనా చేస్తాం, ఖచ్చితంగా ఇక్కడ బైఠాయిస్తామని హెచ్చరిస్తున్నాం. తక్షణమే మీరు ఆ బదిలీలను ఆపండి. అలాగే స్థానిక ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారు, మీరు ఈ ఒంటెద్దుడు పోకడాలు దయచేసి ఆపండి. ఇది ప్రజాస్వామ్యం, ఓటు ద్వారానే ఎన్నుకోవాలి ఒక వ్యక్తిని. వాళ్ళు గ్రామ పంచాయతీ సర్పంచ్ అయినా, వార్డ్ మెంబర్ అయినా, ఎంపీటీసీ అయినా ఖచ్చితంగా ఓటు ద్వారా వచ్చిన వ్యక్తులే ప్రజలకు న్యాయం చేస్తాడు. అలా కాదని మీకు సానుకూలంగా ఉన్న వ్యక్తులను తీసుకు తీసుకోవచ్చా తీసుకురావాలని చూస్తే మాత్రం సహించేది లేదని బాజాబ్తాగా చెప్తున్నాం. తక్షణమే మీరు అనుకున్న కార్యాచరణ అన్నీ ఆపుకోండి. స్వేరోస్ స్వేరోస్ నెట్వర్క్ నుంచి చూస్తున్నారు, ప్రజలు చూస్తున్నారు. తెల్కపల్లి మండల ప్రజలు ప్రతి ఒక్క ప్రజలు మీ అడుగుజాడలన్నీ పరిశీలిస్తున్నారు కాబట్టి తక్షణమే హెచ్చరిస్తూ ఉన్నామని తెలియజేస్తున్నాం.
ఎంపీడీఓ గారు పన్నెండు మందిని పంపించరని దేనికోసం పంపించారు?
అసలు ఎంపీడీఓ గారిని మేము అడిగాం, ఏంది ఎందు ఏ కారణాల చేత ఎంపీడీఓ గారు మీరు మరి పంచాయతీ కార్యదర్శులను బదిలీ చేయాల్సి వచ్చిందంటే కేవలం వాళ్ళు జిల్లా జిల్లా కలెక్టర్ గారు మిగతా అధికారులు పై అధికారులు మాత్రమే ట్రాన్స్ఫర్ చేశారు అని చెప్తున్నారు. మరి వా మీ పరిధిలోనే ఉన్నారు కదా, పంచాయతీ కార్యదర్శులు అనేది మీ పరిధిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏమన్నా అవినీతి ఆరోపణలు చేశారా, లేకపోతే ఏమన్నా అవకతవకలు చేశారా? గ్రామ పంచాయతీలో ఉండి వాళ్ళు ఏమన్నా గ్రామ పంచాయతీకి రోజువారీగా వస్తలేరా? ఎందుకు కారణం చేత ఏమన్నా రిమార్క్స్ ఉంటేనే కదా మీరు పంచాయతీ కార్యదర్శులను బదిలీ చేయాల్సింది. మళ్ళీ అలాగే చూసుకుంటే గత ఆరు నెలల క్రితమే జనరల్ అంటే సాధారణ ట్రాన్స్ఫర్స్ ద్వారా పంచాయతీ కార్యదర్శులు వివిధ గ్రామాలకు చేరుకున్నారు. మళ్ళీ కొత్తగా ఈ సమయంలో రేపు స్థానిక ఎన్నికలు వస్తున్న సమయంలో బదిలీ చేయాల్సిన అవసరమే ఉంటుంది. కాబట్టి దీన్ని అన్ని పరిధిలోకి తీసుకున్నాం, మీరు వెంటనే ఆపేయాలని మేము వారికి
ఎంపీడీఓ గారు ఎలాంటి ఎంక్వైరీ చేయకుండానే వాళ్ళను బదిలీ,
ఎలాంటి ఎంక్వైరీ లేదండి. అసలు ఆశ్చర్యపోతున్నారు పాపం గ్రామ పంచాయతీ కార్యదర్శులు. వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న వారంతా చాలా మంచి పనివంతులని మాకు మేము తెలుసుకున్నాం. బయోడేటా తెలుసుకుంటే వాళ్ళు గ్రామానికి డైలీ సమయానికి వస్తున్నారు, ప్రతి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్తున్నారు. మరి అట్లాంటి వ్యక్తులను ఎందుకు తీయాల్సి వస్తుంది? దాని వెనకాల కారణాలు ఏంటి అనేది ప్రజలకు కూడా మీరు చెప్పాల్సి ఉంటుంది.
రాజకీయ నాయకులు హస్తం ఉందంటారు.
ఖచ్చితంగా దీని వెనకాల రాజకీయ హస్తం ఉంది. స్థానిక ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారి హస్తం లేకుండా మరి అధికారులు అయితే వినరు కదా. అధికారులు అధికారులు కూడా మేము ఒకటే అడుగుతున్నాం, అధికారులను కూడా మీరు రాజకీయ నాయకులను మాటలు పట్టుకోకండి. ఎంత అధికారం అవుతుంది మీ సబార్డినేట్ రూల్స్ ప్రకారం మీ మీ ప్రకారం ఏంది లోటుపాట్లు ఏంటి ఏంటి ఉన్నాయో దాంట్లో చూసి మీరు డిప్యుటేషన్ చేయాలి కదా.